ఆయన విడిపించి నడిపించుటకు దిగి వచ్చాడు.
ఆయన విడిపించి నడిపించు
ఎక్కడి నుండి? వారినైతే ఐగుప్తులో నుండి మంచి దేశమైన కనానుకు.
మంచి దేశమైన
కానీ నిన్ను నన్ను ఈ లోకమనే పాపము శాపము ఊబిలో నుండి విడిపించి మనల్ని నడిపించుకుంటూ తీసుకొని వెళ్ళడానికి ఇదిగో మంచి దేశమైన ఆ పరలోక పట్టణానికి.
నిన్ను లోకమనే పాప శాప ఊబిలో నుండి విడిపించి మనల్ని నడిపించుకుంటూ తీసుకొని వెళ్ళడానికి ఇదిగో మంచి దేశమైన ఆ పరలోక పట్టణం.
కానీ ఇక్కడ మనమేం చేస్తున్నామంటే పాపముల నుండి విడిపించబడి ఆయనతో నడిపించబడలేకపోతున్నాం.
కానీ ఇక్కడ పాపముల నుండి ఆయనతో
దేవునితో నడవండి.
నడవండి.
కొందరు లోకం వెంట నడిచిపెడతారు, కొందరు డబ్బు వెంట నడుస్తారు, కొందరు అమ్మాయిల వెంట నడుస్తారు, కొందరు అబ్బాయిల వెంట నడుస్తారు, కొందరు సినిమాల వెంట నడుస్తారు, కొందరు సీరియళ్ళ వెంట నడుస్తారు.
లోకం
పగలంతా పనులు చేసే రాత్రి అయితేనే సారా కొట్టులు, బ్రాందీ షాపుల దగ్గరికి నడుస్తారండి. ఈరోజు ఎక్కడికి నడుస్తున్నావు దేవుని బిడ్డ? దేవునితో నడుస్తున్నావా? నడిచే అనుభవం ఉందా?